Hi friends, welcome back to my channel Janu tho Nutan. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. మళ్ళీ ఫంక్షన్కి వస్తాను. అరే రే, మళ్ళీ ఏ ఫంక్షన్ అబ్బా, ఇన్ని ఫంక్షన్స్ అనుకుంటున్నారా? అదేనండి, మొన్న లక్కీ తరపు నుంచి చేశారు, ఇప్పుడు అమ్మ వాళ్ళ తరపు నుంచి అక్కకి సీమంతం చేస్తున్నారు. సో అదే వీడియో మీతో షేర్ చేసుకుందామని చెప్పి వీడియో క్లిప్ తీశాను. చాలా బాగా వచ్చింది, మీకు నచ్చినట్టే తీశాను. ఒకవేళ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోద్దండి. నా కోసం కాకపోయినా కడుపులో ఉన్న పాప కోసమో బాబు కోసం ఒక లైక్, ఒక షేర్, ఒక కామెంట్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోద్దు, ఓకేనా? ఇంకా వీడియో అండ్ నా వాగుడు కూడా స్టార్ట్ చేస్తానండి. ఏంటి అని అంటే, మనకి దేవుడిచ్చే గొప్ప వరమే తల్లవ్వడం కదండి. ఇది చాలా మంది వరకు కూడా అవుతుంది, కొంతమందికి అవ్వకపోవచ్చు కూడా. ఎందుకు అని అంటే, దేవుడు మనమే ఒక జీవం, మనలోనే ఒక జీవం ఇస్తున్నాడంటే అది దేవుడి సృష్టి కదండి. సో ప్రతి ఆడపిల్లకు కూడా ఇది చాలా పెద్ద ఫెస్టివల్ అండి. ఫస్ట్ ప్రెగ్నెన్సీకి నాకు మా చిన్నక్కకు కూడా ఇది చేసుకోవడానికి వీలు అవ్వలేదండి, సీమంతం చేయడానికి. సో లక్కీగా 2 టైమ్స్ కూడా మా అక్కకి సీమంతమైంది. నేను, మా అక్క, మా ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా చాలా హ్యాపీ అండి. ఎందుకు అని అంటే ఏమో మరి ఇది ప్రతి ఆడపిల్ల లైఫ్లోని కూడా ఇంతే హ్యాపీగా ఉంటుందేమో. సో నేనైతే ఇంకా ఇంకా మా అక్క కన్నా నేనే ఎక్కువగా హ్యాపీగా ఫీల్ అయిపోయాను. నా ఫేస్ చూస్తే మీకు తెలిసిపోతుంది. ఏంటి అక్క మొత్తం హడావుడి అంతా నీదేనా అంటే, మరి ఆ మాత్రం ఉండాలి కదండి, మనం ఎక్కడుంటే అక్కడ హడావుడి ఉండాలండి. సో నేను అటుకులు పంచేస్తున్నాను అనమాట. మా పిన్ని తాంబూలం ఇస్తుంది, ఎవరూ లేరని చెప్పి అటుకులు పంచుతున్నాను. చూసారా, మా ఆయన గారు అస్సలు హెల్ప్ చేయరండి, నా ముందే ఉన్నారు కానీ అస్సలు హెల్ప్ చేయదు. ఈ వీడియో ఎవరు తీస్తున్నారైతే అని డౌట్ రావచ్చు, మా తమ్ముడు తీస్తున్నాడండి. మా తమ్ముడు ఫుల్ సపోర్ట్ అండి నాకు, చాలా బాగా వీడియో తీస్తాడు లాస్ట్ వరకు కూడా. Thank you so much Dhanush. ఇది మా బావగారండి. మా బావగారు మా అక్కది కూడా లవ్ మ్యారేజ్. సో మా అక్క అంటే మా బావగారికి చాలా ఇష్టం. రెండుసార్లు సీమంతం అయ్యేటప్పుడు కూడా మా బావగారు హ్యాపీనెస్తో ఏడ్చేశారన్నమాట. వీళ్ళందరూ కూడా మా ఇంటి దగ్గర ఉన్న అదే చుట్టుపక్కల ఉంటారు కదండి వాళ్ళు, వీళ్ళందరూ వచ్చి తాంబూలం తీసుకొని ఇంకా అక్కనే ఆశీర్వదించి వెళ్ళిపోయారన్నమాట. తెలుగులోనే ఏమైనా తప్పు వస్తే మీరే కరెక్ట్ చేసుకోండి, ఎందుకంటే మనకి అంత బాగా నాలుక తిరిగిపోదు. సో నేను ఇప్పుడు వెళ్ళానమాట పసుపు కుంకుమ అన్నీ వేసేయడానికి పెద్ద మనిషిలాగా. ఏం చేస్తామండి, పిల్లలు పుట్టాక అందరం పెద్ద మనుషులమే కదండి. సో నేను కూడా వెళ్ళి గాజులు అవి పువ్వులు అవన్నీ పెట్టాను. ముందు వెళ్ళాను, ఆల్రెడీ పువ్వులు అవన్నీ పెట్టానండి. కాకపోతే ఆ వీడియో మిస్ అయ్యింది ఎక్కడో, మా తమ్ముడు ఫోన్లో ఉండిపోయి ఉంటుంది. సో ఇదంతా కూడా మా మమ్మీ, నేను, ఇంకా మా పిన్ని వాళ్ళు వీళ్ళందరూ కూడా చేసుకున్నమాట. ఎందుకు అని అంటే వాళ్ళ అత్తగారు క్రిస్టియను చేస్తారు, అలా ఏమీ లేదు. కానీ మమ్మీ వారి తరపు నుంచి కాబట్టి, సో మమ్మీ వాళ్ళే చేయాలి కాబట్టి నేను మమ్మీ వాళ్ళ తరపు నుంచి వచ్చి అక్కకి శారీ కట్టడం కానీ బొట్టు పెట్టడం కానీ అన్నీ మన తరపు నుంచే చేయాలంటే, సో మేము వెళ్ళి దగ్గరుండి అవన్నీ చూసుకున్నాం. అక్క అయితే ఫుల్ హ్యాపీ, మేము కూడా ఇంకా హ్యాపీ. ఎందుకు అంటే మా లైఫ్లో ప్రెగ్నెంట్గా ఉన్న ఉమెన్కి మేము ఫస్ట్ టైం చేసిందండి ఈ సీమంతం. సో మంగళహారతి ఇచ్చేస్తున్నామండి. చాలా హ్యాపీనెస్తో ఇచ్చాం. మా అక్క కూడా చాలా హ్యాపీ. మీరు కూడా మా అక్కని బ్లెస్ చేయండి అండి. పాప అయినా బాబైనా మా అక్క ఇంకా బేబీ కూడా మా ఇంటికి జాగ్రత్తగా వచ్చేయాలని చెప్పేసి వీళ్ళందరూ కూడా మంచి మనసుతో దీవించారు. మీరు కూడా చూసిన వాళ్ళు కూడా ఒక సబ్స్క్రైబ్ చేసుకొని దీవించేయండి. మా బాబు మా బావగారికి సీమంతం చేస్తున్నాడు అనమాట. వీడి కోసం కూడా ఒక లైక్ వేసుకోండి. సరే, మర్చిపోరు కదా, సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. బెల్ ఐకాన్ కూడా కొట్టండి, ప్రతి వీడియో కూడా మీ వరకు చేరుతుంది. Bye bye.